నేను మీ శ్రీకాంత్. acalypha wilkesiana copper plant లేదా jacob's coat ఒక అందమైన అలంకార మొక్క. దీని ప్రత్యేకత రంగు మిశ్రమాలతో మెరుస్తున్న ఆకులు. ఇది ముఖ్యంగా గార్డెన్లను అందంగా చేయడానికి వాడబడుతుంది. వివరాలు: శాస్త్రీయ నామం acalypha wilkesiana. కుటుంబం యుఫోర్బియేసియాయ్. సాధారణ పేర్లు copper plant, jacob's coat. మూల ప్రాంతం: ఇది పసిఫిక్ దీవుల ప్రాంతానికి చెందిన మొక్క. ఆకులు: ఆకుల ఆకారం గొలుసు లేదా గుండ్రంగా ఉంటుంది. ఆకులు ఎర్రటి, గోధుమ, గులాబీ మరియు ఆకుపచ్చ రంగుల మిశ్రమంతో ఉంటాయి. పువ్వులు చిన్న మరియు ప్రత్యేకతలేమి ఉన్న పువ్వులు ఉంటాయి. అయితే ఈ మొక్క ఆకుల అందం కోసం పెంచుతారు. acalypha wilkesiana plant వేర్ల వ్యవస్థ. గుబురు వేర్ల వ్యవస్థ, ఫైబ్రస్ రూట్ సిస్టమ్. ఇది ఫైబ్రస్ రూట్ సిస్టమ్ కలిగి ఉంటుంది. అంటే అనేక చిన్న చిన్న ఫైబర్ లాంటి వేర్లు ఉంటాయి. దీని వేర్లు నేలలో ఎక్కువ లోతుగా వెళ్లవు, కానీ చుట్టూ విస్తరిస్తాయి. ఈ మొక్క ఎక్కువ లోతుగా రూట్స్ వేసి ప్రదేశాన్ని నాశనం చేయదు, కాబట్టి ఇది తోటల్లో అనుకూలంగా ఉంటుంది. పెంపకం: 1. నీడ మరియు ఎండ. ఈ మొక్కకు పాక్షిక నీడ లేదా పూర్తిగా ఎండ అవసరం. 2. నేల. మంచి డ్రైనేజీ ఉన్న తడి నేల దీనికి అనుకూలం. 3. నీరు. సమతుల్యంగా నీరు పోవాలి. నీటిని ఎక్కువగా పోస్తే రోగాలు వస్తాయి. 4. ఎరువులు. జైవ ఎరువులు లేదా సేంద్రియ ఎరువులు వేస్తే మంచిదిగా పెరుగుతుంది. 5. సంరక్షణ. ఆకులను కత్తిరించడం ద్వారా ఆకారాన్ని క్రమబద్ధం చేయాలి. బుగ్గ రోగాలు లేదా పురుగుల సమస్యలు ఉంటే తగిన మెడిసిన్ వాడాలి. ఉపయోగాలు: 1. అలంకార మొక్కగా పూల తోటల్లో లేదా బోర్డర్ల వెంట మంచి అందం ఇస్తుంది. 2. హెడ్జ్ లేదా ఫెన్సింగ్. ఈ మొక్కను ఫెన్సింగ్ కోసం వాడుతారు. గమనిక: మొక్కను బాగా నీరు పోస్తూ ఎండ నుండి కాపాడితే ఇది అందంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe.